ఏపీలో ప్రతిపాదిత 32 జిల్లాలకు సంబంధించి, సో 32 జిల్లాలకు సంబంధించి పలాసలో మనం చూసుకుంటే ఇచ్చాపురం, పలాస, టెక్కలి, పాతపట్నం జిల్లాలు అన్నమాట ఇవన్నీ. శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం, ఆమదాల వలస, నరసన్నపేట, ఎచ్చెర్ల, రాజా ఉంటుంది. పార్వతీపురంలో పార్వతీపురం, కురుపాం, సాలూరు, పాలకొండ ఉంటాయి. ఇక విజయనగరంలో చూసుకుంటే విజయనగరం, చీపురుపల్లి, గజపతి నగరం, నెల్లిమర్ల, అదేవిధంగా శృంగవరపుకోట, బొబ్బిలి ఉంటాయి. విశాఖపట్నంలో మనకి Bheemili, Visakha east, Visakha west, Visakha north, Visakha south, Gajuwaka, Pendurthi ఉంటాయి. ఇక అరకులో చూసుకున్నట్లయితే అరకు, పాడేరు, మాడుగుల ఈ మూడు అయితే ఉంటాయన్నమాట అరకు జిల్లాలోని. దీన్ని అరకు జిల్లా అని చెప్పేసి పేరైతే పెట్టబోతున్నారు. ఇందులో మనకి అరకు ఉంటుంది, అలాగే పాడేరు ఉంటుంది, మాడుగుల, ఈ మూడు ఉంటాయి నియోజకవర్గాలు. ఇక అనకాపల్లిలో చూసుకుంటే అనకాపల్లి, చోడవరం, నర్సీపట్నం, యలమంచిలి, పాయకరావుపేట, తుని కూడా అనకాపల్లి అయితే కలుపుతూ ఉన్నారనమాట. కాకినాడలో చూసుకున్నట్లయితే ప్రత్తిపాడు, పిఠాపురం, జగ్గంపేట, పెద్దాపురం, కాకినాడ సిటీ, కాకినాడ రూరల్, రామచంద్రపురం ఉంటాయి. ఇక తూర్పుగోదావరిలో అనపర్తి, రాజానగరం, రంపచోడవరం, రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్, కొవ్వూరు, నిడదవోలు ఇవైతే ఉంటాయన్నమాట. రంపచోడవరాన్ని తూర్పుగోదావరిలో అయితే కలపడం జరిగింది మళ్ళీ పాతగాన. నెక్స్ట్ అమలాపురం చూసుకుంటే రాజోలు, అమలాపురం, ముమ్మిడివరం, గన్నవరం, మండపేట, కొత్తపేట ఉంటాయి. ఇక వెస్ట్ గోదావరిలో తణుకు, ఆచంట, పాలకొల్లు, నరసాపురం, భీమవరం, ఉండి, తాడేపల్లిగూడెం ఉంటాయి. ఏలూరులో గోపాలపురం, పోలవరం, చింతలపూడి, దెందులూరు, టంగుటూరు, ఏలూరు ఉంటాయి. కృష్ణా జిల్లాలో కైకలూరు, కృష్ణా మచిలీపట్నంలో మనకి కైకలూరు, గుడివాడ, పెడన, మచిలీపట్నం, అవనిగడ్డ, పామర్రు ఉంటాయి. ఎన్టీఆర్ జిల్లాలో తిరువూరు, నూజివీడు, గన్నవరం, పెనమలూరు, విజయవాడ ఈస్ట్, విజయవాడ వెస్ట్, విజయవాడ సెంట్రల్ అయితే మైలవరం ఉంటాయి. ఇక అమరావతిలో పెదకూరపాడు, తాడికొండ, మంగళగిరి, జగ్గయ్యపేట, నందిగామ ఉంటాయి. గుంటూరు జిల్లాలో తెనాలి, ప్రత్తిపాడు, గుంటూరు ఈస్ట్, గుంటూరు వెస్ట్, పొన్నూరు ఉంటాయి. బాపట్లలో రేపల్లె, వేమూరు, బాపట్ల, చీరాల, పర్చూరు ఉంటాయి. పల్నాడు నరసరావుపేటలో చిలకలూరిపేట, నరసరావుపేట, సత్తెనపల్లి, గురజాల, మాచర్ల, వినుకొండ ఉంటాయి. ఇక మార్కాపురంలో ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, దర్శి ఉంటాయి. ప్రకాశం జిల్లాలో అద్దంకి, సంతనూతలపాడు, ఒంగోలు, కొండపి, కందుకూరు ఉంటాయన్నమాట. ఇక నెల్లూరు జిల్లా చూసుకున్నట్లయితే Kavali, Kovvur, Nellore city rural, Nellore rural, Atmakur, Udayagiri ఉంటాయి. గూడూరులో మనకి సర్వేపల్లి, వెంకటగిరి, గూడూరు, సూళ్ళూరుపేట ఉంటాయి. శ్రీ బాలాజీ తిరుపతి జిల్లాలో శ్రీకాళహస్తి, సత్యవేడు, నగరి, తిరుపతి, చంద్రగిరి అయితే ఉంటాయన్నమాట. చిత్తూరులో మనకి పూతలపట్టు, చిత్తూరు, గంగాధర నెల్లూరు, పలమనేరు, కుప్పం ఉంటాయి. మదనపల్లిలో మనకి పీలేరు, పుంగనూరు, మదనపల్లి, తంబళ్ళపల్లి ఉంటాయి. హిందూపురంలో కదిరి, ధర్మవరం, పుట్టపర్తి, పెనుగొండ, మడకశిర, హిందూపురం ఉంటాయి. ఇక అనంతపురం జిల్లాలో రాయదుర్గం, కళ్యాణదుర్గం, గుంతకల్లు, రవకొండ, అనంతపురం, రాప్తాడు, లింగనమల, మనకి తాడిపత్రి ఉంటాయన్నమాట.
ఆదోని జిల్లాలో పత్తికొండ, ఆలూరు, ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం ఉంటాయి. కర్నూలు జిల్లాలో నందికొట్కూరు, కర్నూలు, డోను, కొడుమూరు ఉంటాయి. నంద్యాలలో మనకి శ్రీశైలం, నంద్యాల, ఆళ్ళగడ్డ, బనగానపల్లె, పాణ్యం ఉంటాయన్నమాట. వైఎస్ఆర్ కడప జిల్లాలో జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు, కమలాపురం, పులివెందుల, కడప ఉంటాయి. రాజంపేట అన్నమయ్యలో బద్వేలు, రాజంపేట, రైల్వే కోడూరు, రాయచోటి ఉండడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మనం చూసుకుంటే ఏపీలో ప్రతిపాదిత 32 జిల్లాలో ఉండే నియోజకవర్గాలు అయితే ఇవన్నమాట. సో ఈ తాజా సమాచారం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.